మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే లేవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన జియా పులిరా.
ఇవాళ మనం జగన్మోహన్ రెడ్డి కానీ ముఖ్యమంత్రి చేసుకుంటే రేపు నాలుగు ఎమ్మెల్సీలు ఇవ్వచ్చు, ఒక ఎంపీ ఇవ్వచ్చు, ఇంకా మనకు నామినేట్ పదవులు, చైర్మన్ పదవులు ఇంకా గొప్పగా ఇవ్వచ్చు, మన అభివృద్ధికి పాటుపడవచ్చు. కాబట్టి మనం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మన పల్నాడు సింహం పిన్నెల్ల.
ఈరోజు వడేరాజుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నా దైవ సమానులు అన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మన వడ్డెర ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ ఏసురత్నం గారికి, మరొక లేడీ టైగర్ రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవల రేవతి గారికి, అలాగే వడ్డెర సంఘం జాతీయ అధ్యక్షులు Srisailam trust board member Dharneeru Dharmaraju గారికి, మరి వేదికలు అలంకరించిన పెద్దలందరూ, స్థానిక నాయకులకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఇక్కడికి వచ్చిన నా కుల బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి మన శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు రెండు వేల తొమ్మిది నుంచి కూడా మన కులంపై చాలా మక్కువతోటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఏదైతే మన కులం మీద ప్రేమ చూపిస్తా ఉన్నారో అదే అవలంబనలో మన ఎమ్మెల్యే గారు కూడా మనపై చూపిస్తా ఉన్నారు. నన్ను ఆయన జెడ్పీటీసీ దగ్గర నుంచి ఉన్న ఉన్నటి నుంచి కూడా రెండు వేల ఎనిమిది నుంచి కూడా నేను ఆయనతో తిరుగుతా ఉన్నాను. రెండు వేల ఎనిమిదిలో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేశారు నన్ను. తర్వాత రెండు వేల పదకొండులో వైఎస్ఆర్ యువజన నాయకుడిగా, టౌన్ అధ్యక్షుడిగా చేశారు. అట్లానే ఒక సామాన్య కుటుంబం మన కులాన్ని నుంచి నన్ను ఒక మున్సిపల్ చైర్మన్ చేసిన ఘనత మన శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి. మరి మాచర్ల పట్టణంలో చాలా మంది ధనికులు అన్ని కులాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇవ్వకుండా నన్ను నమ్మి నా కోసం కష్టపడ్డందుకు, నన్ను నమ్ముకున్నందుకు నా కార్యకర్తని న్యాయం చేయాలని ఆలోచనతోటి ఆయన నాకు చైర్మన్ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా అన్నని మనం అందరం గెలిపించుకొని ఐదోసారి గెలిపించుకొని మన మంత్రిగా చూడాలని కోరుకుంటా ఉన్నాను. అట్లానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి గెలిపించి మన ఎంపీ అభ్యర్థి మన బీసీ కులస్తులైన అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.